హాయ్ హలో, నేను మీ గుంటూరు వెదర్మ్యాన్ మాట్లాడుతున్నాను. ఈరోజు వాతావరణం చూసినట్లయితే మధ్యాహ్నం టెంపరేచర్ అత్యధికంగా నలభై మూడు డిగ్రీలు అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. విజయవాడ నలభై రెండు డిగ్రీలు, అలాగే రాయలసీమ పరిసర ప్రాంతాల్లో నలభై మూడు డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్ ముప్పై తొమ్మిది డిగ్రీలు, విశాఖపట్నం ముప్పై తొమ్మిది, ముంబై నలభై ఒక డిగ్రీలు అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. గాలులు తక్కువగా వీచే అవకాశాలు, గంటకు ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణం కనిపిస్తుంది. వర్షాలు పడే అవకాశాలు ఈరోజు చాలా చాలా తక్కువ ఉంది. అంటే తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ. కానీ మబ్బులు అనేవి ప్రస్తుతం ఈ ఈ సమయంలో ఏడు గంటల సమయంలో హైదరాబాదు, వరంగల్ పరిసర ప్రాంతాలు, నిజామాబాదు, నిర్మల్ పరిసర ప్రాంతాలు కాస్త ఆకాశం మేఘావృతమైంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా, అలాగే ఎన్టీఆర్ జిల్లా, అలాగే కాకినాడ జిల్లా, బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ కాస్త దట్టమైన మేఘాలు, కొన్ని ప్రదేశాల్లో పొగమంచు అనేది ఏర్పడడం ప్రస్తుతం జరుగుతుంది. కానీ సాయంత్రం సమయానికి, మధ్యాహ్నం సమయంలో ఎండ ఉన్నను సాయంత్రం సమయానికి వచ్చేసరికి పార్వతీపురం మన్యం జిల్లా కానీ, విశాఖ జిల్లా కానీ, అలాగే శ్రీకాకుళం జిల్లా కానీ, ఈ పరిసర ప్రాంతాలు అనకాపల్లి జిల్లాలో కానీ సాయంత్రం కాస్త మబ్బులు చేసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల తేలికపాటి జల్లులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అకాల వర్షాలు అనేవి ఎప్పుడు ఏ సమయంలో పడతాయి అనేది మనం మధ్యాహ్న సమయంలో అప్డేట్ అనేది కాకపోతే మనం యూట్యూబ్ ఛానల్ ఇస్తూనే ఉన్నాం కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అకాల వర్షం అనేది సడన్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది పెడతాను. ఎక్కువగా మనకు ఈ వర్షాలు పడే అవకాశం అంటే ఈ అకాల వర్షాలు కురిసే అవకాశాలు మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో ఉండే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది, అంటే ఒకటి రెండు మూడు గంటల వరకు కూడా ఎండ ఉంటుంది, మూడున్నర వరకు కూడా ఎండ ఉంటుంది. కానీ మూడున్నర తర్వాత క్రమేణా ఎక్కడెక్కడ వర్షాలు మొదలవుతాయో అక్కడ కొన్ని చోట్ల వర్షాలు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం, ఒక ఐదు పది నిమిషాల్లో వర్షాలు భారీగా పడే అవకాశాలు అయితే ప్రస్తుతం మనకు ఎండాకాలంలో ఉండే అవకాశాలు, అలాగే వడగళ్ళు పడే అవకాశాలు కూడా, పిడుగులు పడే అవకాశాలు కూడా ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఇక పూర్తి వాతావరణం చూసినట్లయితే పదిహేడు వరకు ఇదే వాతావరణం ఇలాగ కొనసాగుతుంది. ఆ మహారాష్ట్రలో చూసుకున్నట్లయితే పదిహేడు వరకు కూడా నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం, రాను నాలుగు రోజుల వరకు కూడా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఆంధ్రప్రదేశ్, అలాగే తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలో కూడా కనిపిస్తుంది. కానీ ఇరవయో తారీఖు తర్వాత వాతావరణంలో కాస్త మార్పు అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మార్పు అనేది ఎందుకు వస్తుందంటే ఈ నెల ఇరవై తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అన్ని జిల్లాల్లో ఉండవు, కొన్ని జిల్లాల్లో మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల ఇరవై తర్వాత ఆ ఇరవై తర్వాత పడే వర్షాల వల్ల టెంపరేచర్ అనేది మనకు నాలుగైదు డిగ్రీలు, ప్రస్తుతం మనకు నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు డిగ్రీల వరకు కూడా కొనసాగుతుంది. అంటే రాయలసీమ కానీ మనకు విజయవాడ తీసుకున్నట్టు నలభై రెండు డిగ్రీల వరకు కూడా నమోదవుతుంది. ఇక్కడ క్రమేణా నలభై నాలుగు డిగ్రీలు వచ్చే అవకాశం నాలుగు రోజుల్లో ఉంది. కానీ ఆ తర్వాత ఇరవై తారీఖు తర్వాత మరలా ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం, గత వారంలో జరిగినట్టుగా నాలుగైదు డిగ్రీలు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం మళ్ళీ ముప్పై ఎనిమిది ముప్పై ఏడు డిగ్రీలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత సైక్లోన్ అనేది మనకు ఒక ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాన్ని ప్రతి క్షణం మనం ట్రాక్ చేస్తూనే ఉన్నాం, అప్డేట్ అనేది కూడా ఎప్పటికప్పుడు అందిస్తాము. ప్రస్తుతం మనకు ఎటువంటి అంటే ఈ అనాలిసిస్లో ఈ ట్రాక్ ట్రాక్ చేసే దాంట్లో మనకి ప్రస్తుతం మనకి ఇరవై ఎనిమిదో తర్వాత అంటే మే ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే పదిహేను మధ్యలో ఉండే అవకాశాలు అయితే మనకు భారతదేశంలో ఈ సైక్లోన్ వచ్చే అవకాశం, బంగాళాఖాతంలో వచ్చే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కానీ ఆ ప్రభావం ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అనే దాని గురించి కూడా వివరంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తాను. ఇంకా సమయం ఉంది, ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చూస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.